గుడ్ మార్నింగ్ పిల్లలు, నేను మీ గణేష్ మాస్టర్. ఈరోజు మనం మ్యాథ్స్ ట్రిక్స్లో భాగంగా మనకి క్యూబ్ రూట్స్ బిగ్గర్ నెంబర్స్కి ఏ విధంగా చేయాలి, ఏ విధంగా సరిచూసుకోవాలి, 2 స్టెప్స్లో ఏ విధంగా మనం కంప్లీట్ చేసుకోవాలి, క్యూబ్ రూట్ 5,31,441ని ఏ విధంగా మనము 2 స్టెప్స్లో మనం ఆన్సర్ వేయాలి, నెక్స్ట్ అదే విధంగా ఏ విధంగా మనం సరిచూసుకోవాలి అనే విషయాన్ని ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఈ క్లాస్ను చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. మీ ఫ్రెండ్స్ అందరి చేత కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే విధంగా ప్రోత్సహించండి. అదేవిధంగా ఈ క్లాసులు విన్న తర్వాత ఈ ప్రాబ్లమ్ని ప్రతి ఒక్కరూ కూడా ఒక 10 టైమ్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి ప్రాబ్లమ్స్ మీకు ఫర్దర్గా ఎప్పుడైనా ఎదురైనట్టయితే వెంటనే మీరు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సలహాని, ఈ సూచనని పాటిస్తారని ఆశిస్తూ మీ గణేష్ మాస్టర్. ఇప్పుడు క్లాస్లోకి మనం వెళ్దాం. ఓకే, మనకి ఇవ్వబడిన క్వశ్చన్ ఏంటంటే క్యూబ్ రూట్ 5,31,441 ఇవ్వడం జరిగింది. ఇంత పెద్ద పెర్ఫెక్ట్ క్యూబ్ నెంబర్. ఈ పెర్ఫెక్ట్ క్యూబ్ నెంబర్కి క్యూబ్ రూట్ చాలా స్టెప్ 1 స్టెప్ 2 అంటే స్టెప్ 1లో స్టెప్ 2లో మనకు ఆన్సర్ అనేది వేయడం జరుగుతుంది. ఎలా వేయడం జరుగుతుంది, మనకి ఏం అవసరం అన్నది ఒక్కసారి మనం ఆలోచించాలి. ఇలాంటి క్యూబ్ రూట్స్ అనేది చాలా బిగ్ నెంబర్. ఇది 5,31,441 అనేది చాలా పెద్ద నెంబర్. ఇటువంటి పెద్ద పెద్ద నెంబర్స్కి, బిగ్ నెంబర్స్కి క్యూబ్ రూట్ అనేది స్టెప్ 1 స్టెప్ 2లో మనం ఏ విధంగా క్యాలిక్యులేషన్ చేయాలి, ఓన్లీ ఒకే ఒక క్వశ్చన్ చెప్పడం జరుగుతుంది. దాన్ని బట్టి మీరు ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే మీరు నాకు మెసేజ్ పెట్టినట్టయితే ఖచ్చితంగా మీకు హెల్ప్ఫుల్గా మిగిలిన ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఇంత పెద్ద నెంబర్ యొక్క క్యూబ్ ఏ విధంగా కనుక్కోవాలి, ఎన్ని స్టెప్లు ఫాలో అవ్వాలి, మనకి ఖచ్చితంగా ఇది పెర్ఫెక్ట్ క్యూబ్ అయ్యి ఉండాలి. అలా ఉన్నట్టయితేనే మనము ఈ క్యూబ్ రూట్ అనేది కనుక్కోగలుగుతాం. మరి పెర్ఫెక్ట్ క్యూబ్స్ ఏంటి? పెర్ఫెక్ట్ క్యూబ్స్ అంటే 1 క్యూబ్ అంటే 1 into 1 into 1 that is 1. 2 cube 2 into 2 into 2 అంటే 2 క్యూబ్ అంటే 2ని 3 టైమ్స్ మల్టిప్లై చేస్తే 8 వస్తుంది. 3 క్యూబ్ అంటే 3ని 3 టైమ్స్ మల్టిప్లై చేస్తే 27 వస్తుంది. అలా పెర్ఫెక్ట్ క్యూబ్ నెంబర్స్ అన్ని కూడా వరుసగా రాసుకోవాలి. ఎక్కడి వరకు రాసుకోవాలి? 10 క్యూబ్ వరకు రాసుకోవాలి.
వీటిని మనము అందుబాటులో ఉంచుకోవాలి. ఇప్పుడు మనకి స్టెప్ 1 ఏంటంటే మనము కుడివైపు నుంచి ఇలా 3 నెంబర్స్ని స్టెప్ 1లో వేసుకోవాలి. 441. మరి మిగిలిన 3 డిజిట్స్ని 531 స్టెప్ 2లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టెప్ 1లో 441లో వన్స్ ప్లేస్లో ఏముంది? 1 ఉంది. వన్స్ ప్లేస్లో 1 ఉంది అంటే ఖచ్చితంగా ఇక్కడ ఆన్సర్లో వన్స్ ప్లేస్లో ఇక్కడ 1 రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ వన్స్ ప్లేస్లో ఈ పెర్ఫెక్ట్ క్యూబ్లో వన్స్ ప్లేస్లో ఏమున్నాయో, ఇక్కడ 1 ఉంది, ఇక్కడ 8 ఉంది, ఇక్కడ 7 ఉంది, ఇక్కడ 4 ఉంది, ఇక్కడ 5 ఉంది, ఇక్కడ 6 ఉంది, ఇక్కడ 3 ఉంది, ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 9 ఉంది, ఇక్కడ 0 ఉంది. అంటే వన్స్ ప్లేస్లో ఇక్కడ 1 వస్తుంది కాబట్టి అది దేని యొక్క పెర్ఫెక్ట్ క్యూబ్? 1 యొక్క పెర్ఫెక్ట్ క్యూబ్ అనమాట. అంటే ఇక్కడ వన్స్ ప్లేస్లో మనకి 1 రావడం జరిగింది. మరి టెన్స్ ప్లేస్లో ఏమొస్తుంది? టెన్స్ అంటే స్టెప్ 1లో వన్స్ ప్లేస్లో ఆన్సర్ ఏమొచ్చింది? 1 వచ్చింది. అంటే 441 బట్టి మనము ఆన్సర్ అనేది వేయడం జరిగింది. అదేవిధంగా సెకండ్ స్టెప్ 2లో ఈ 531ను మనము ఈ 531 ఈ 3 డిజిట్ నెంబర్స్ని బట్టి ఈ టెన్స్ ప్లేస్లో మనకి ఏమొస్తుంది అనేది ఆన్సర్ అనేది వేయడం జరుగుతుంది. ఎలా వేయడం జరుగుతుంది? ఈ 531 అనేది ఈ 512కి ఈ 729కి మధ్యలో ఉంది. అంటే ఏ విధంగా ఉంది? ఈ 531 ఈ 8 క్యూబ్కి 9 క్యూబ్కి మధ్యలో ఉంది. అంటే 8 క్యూబ్ అంటే 512, 9 క్యూబ్ అంటే 729, ఈ రెండింటికి మధ్యలో ఉంది 531. అప్పుడు ఈ 8ని మనము టెన్స్ ప్లేస్లో ఆన్సర్ కింద తీసుకోవాలి. అంటే క్యూబ్ రూట్ 5,31,441 యొక్క ఆన్సర్ ఏమొచ్చిందంటే 81 అనమాట. అంటే అర్థం ఏంటి? క్యూబ్ రూట్ 5,31,441 అంటే అర్థం ఏంటి? Cube root 81 into 81 into 81. ఇలా 3 ఈక్వల్ నెంబర్స్ ప్రొడక్ట్ కింద రాయగలిగాం. ఈ పెర్ఫెక్ట్ క్యూబ్ అనమాట. ఇది పెర్ఫెక్ట్ క్యూబ్ కాబట్టి ఈక్వల్ ప్రొడక్ట్ ఆఫ్ 3 నెంబర్స్ కింద మనం రాయగలిగాం. అందులో ఒకదాన్ని ఆన్సర్గా తీసుకోవాలి, 81. చాలామంది పిల్లలు 81 అవునా కాదనేసి సరిచూసుకోవడం జరుగుతుంది. ఎలా? ఈ 81 ఇంటూ 81 కనుక్కుంటారు ఫస్ట్.
వచ్చిన ఆన్సర్ని మళ్ళీ 81తో మల్టిప్లై చేస్తారు. చేసిన తర్వాత ఈ 5,31,441 వస్తుందా లేదా చెక్ చేసుకోవచ్చు. అలా చెక్ చేసుకోవడం వల్ల చాలామంది పిల్లలకి, అంటే అనుమానమే కాదు, చాలామంది పిల్లలు చెక్ చేసుకోవడం జరుగుతుంది. అలా చెక్ చేసుకోవడం చాలా మంచి అలవాటు. అంటే అలా చెక్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే సరిచూసుకునే పద్ధతి అలవాటు అవుతుంది. సరిచూసుకునే పద్ధతి అలవాడింది అంటే ఆ విద్యార్థి మ్యాథ్స్లో మంచి బలంగా ఉన్నట్టు లెక్క. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా ఒక ప్రాబ్లం సొల్యూషన్ వచ్చిన తర్వాత దాన్ని చెక్ చేసుకున్నాడు, సరి చేసుకున్నాడు అంటే ఖచ్చితంగా ఆ విద్యార్థికి మంచి మ్యాథ్స్లో పట్టు ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. ఓకేనా? అయితే ఈ ప్రాబ్లం మీ అందరికీ నచ్చినట్టయితే ఈ స్టెప్ 1, స్టెప్ 2, ఈ 2 స్టెప్స్లో మనం ఆన్సర్ రాబట్టగలిగాం. ఈ ఆన్సర్ రాబట్టగలగడానికి మనకి దోహదపడినటువంటి పర్ఫెక్ట్ క్యూబ్ నెంబర్స్ ఏంటి? 1, 8, 27, 64, 125, 2, 1, 6, 3, 4, 3, 5, 12, 729, 1000. ఇవి 10 పర్ఫెక్ట్ క్యూబ్స్ వరుసగా రాసుకోవాలి. రాసుకున్న తర్వాత వాటి వన్స్ ప్లేస్లో ఏమున్నాయి? ఇక్కడ 1 ఉంది, ఇక్కడ 8 ఉంది, ఇక్కడ 7 ఉంది, ఇక్కడ 4 ఉంది, ఇక్కడ 5 ఉంది, ఇక్కడ 6 ఉంది, ఇక్కడ 3 ఉంది, ఇక్కడ 2 ఉంది, ఇక్కడ 9 ఉంది, ఇక్కడ 0 ఉంది. వీటన్నిటిని కూడా మనం కంపేర్ చేసుకునే ఈ వన్స్ ప్లేస్లో ఉన్న వాటిని ఆధారంగా చేసుకుని వన్స్ ప్లేస్లో ఆన్సర్ రావడం జరిగింది 1. అంటే మనము ఇచ్చిన నెంబర్స్లో from right to left first 3 digits 441 is first step. After then 3 digits second స్టెప్లో మనము తీసుకోవాలి. ఇలా తీసుకొని వాటిని కంపేర్ చేయగలగాలి. ఒక ప్రాబ్లంని మనము చెయ్యాలి అంటే ఆ ప్రాబ్లంని కనీసం ఒక 10 టైమ్స్ ప్రాక్టీస్ చేసినట్టయితే మనకి ఎటువంటి ఏ టైంలో అయినా మనము అటువంటి ప్రాబ్లమ్స్ ఎటువంటి ఎన్ని ఎదురైనా సరే మనము ఖచ్చితత్వంగా అంటే వేగంగా పెర్ఫెక్ట్గా చేయగలుగుతాం. కాబట్టి మనం ఏం చేయాలంటే ఒక ప్రాబ్లం తీసుకొని ఆ ప్రాబ్లం పదే పదే చేయండి. చేసిన తర్వాత అంటే కనీసం ఒక 10 టైమ్స్ అయినా చేయండి ఈ ప్రాబ్లం. చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు స్పీడ్ పెరుగుతుంది. స్పీడ్ పెరిగిన తర్వాత ఏమవుతుందంటే కరెక్ట్నెస్ అంటే పర్ఫెక్ట్గా ఆన్సర్ రాబట్టగలిగే స్థితికి మీరందరూ కూడా చేరుకుంటారు. అలా చేరుకున్న తర్వాత ఇటువంటి ప్రాబ్లమ్స్ మరికొన్ని మీరు చేసినట్టయితే మీకు రాబోయే కాలంలో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎటువంటివి ఎదురైనా సరే మీరు ఖచ్చితంగా మీరు చేయగలుగుతారు. కాబట్టి ఇదే పద్ధతిని ఫాలో అవ్వండి. మరి అదే విధంగా మీరు ఆన్సర్ వచ్చిన తర్వాత కూడా 81ని 3 టైమ్స్ మల్టిప్లై చేయండి. 3 టైమ్స్ మల్టిప్లై చేస్తే ఈ 5,31,441 రావాలి. అలా సరిచూసుకునే అలవాటు కూడా పిల్లల్లో అలవాడినట్టయితే మంచి ఫలితాలు వస్తాయనేసి ఆశిస్తున్నాను. అదేవిధంగా మీరు ఈ వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా చేసుకోండి. ఓకే.